హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డ్రెస్కి హ్యాండ్ ఖర్చు కనిపించకుండా ఎలా జాయింట్ చేయాలో చూద్దాము రండి. ఇగో ఇది ఇట్లా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసినప్పుడు మనం హ్యాండ్ ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చూసుకోవాలి. ఇలా పెడితే వస్తుంది కదా మనకి అని చూసుకోవాలి. దాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా అంటే ఇది రివర్స్ పక్కన మనం పై పక్క హ్యాండ్ పై పక్క కొసన ఒక స్టిచ్ చేస్తామండి. అంతే, మామూలుగా హ్యాండ్ ఎలా జాయింట్ చేస్తామో అలాగే, కానీ మనకి ఖర్చు కనిపించకుండా చూడండి. కొసన స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా పై వైపు, ఇది ఎలా పోవాలి? ఇప్పుడు పై వైపు వచ్చింది, ఈ సైడ్ లేదు, ఈ సైడ్ లేదు కదా మన ఖర్చు. మనకి పై వైపు కూడా ఖర్చు కనిపించకుండా ఉండాలంటే ఎలా చేయాలంటే, ఇది ఇలా ఇప్పుడు ఇక్కడ అడ్జస్ట్ ఉంటే ఎక్కువగా ఉంటే క్లాత్ ఇలా కట్ చేసుకోవాలి. నార్మల్ కొంచెం ఉంటే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఎక్కువ ఉన్న చోటల్లా ఇలా కట్ చేసుకోవాలి. ఈ పీసులన్నీ ఇట్లా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసి ఇదిగో ఈ సైడ్ ఉందిగా, ఈ సైడ్ని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం కొంచెమే కాదు మడతేసుకునింది, ఇప్పుడు ఒక పాదం పైన కట్ చేసుకోవాలి. యాక్చువల్గా మనం ఒక పాదం పైన వేసుకుంటాం హ్యాండ్ జాయింట్ కాడ, అది మనం కొసన వేసుకున్నాం స్టిచ్.
కొంచెం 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 మడతేసుకుంటా పెట్టుకోవాలండి. హ్యాండ్ జాయింట్ కదా, నేరుగా వేయలేము కుట్టు, అండ్ రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడ కొంచెం వంపులు వస్తుంటుంది అనమాట. చూసుకుంటా క్లాత్ వెనకది ముందుది పడకుండా సూది కింద నేరుగా ఇలా ముడతలు రాకుండా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. లేట్ అయినా పర్వాలేదు, జాగ్రత్తగా కుట్టుకోండి, మళ్ళీ ఇప్పుకోకుండా. ఇక్కడ స్టిచ్ చేసుకోండి. చూడండి, ఈ హ్యాండ్ జాయింట్ కాడ పీసులు లేకుండా హ్యాండ్ జాయింట్ ఖర్చు పీసులు మనకి గుచ్చుకోవు. పీసులు గరిగ్గా వచ్చినవి అవి గుచ్చుకోకుండా ఇప్పుడు పీసులు ఎక్కడా కనిపించవు మనకి. ఓన్లీ లైనింగ్ పార్ట్ వరకే. పై పార్ట్ ఎలాంటి గుచ్చుకునేటి అయినా ఏం పీసులు ఎక్కడా కనిపించవు, పై సైడ్ కూడా కనిపించవు. చూడండి, ఇందాక పై సైడ్ ఖర్చు కనిపిస్తుంది కదా, ఇప్పుడు చూడండి ఖర్చు ఎక్కడా కనిపించదు. ఇది హ్యాండ్ సేమ్ సైడ్ జాయింట్లకు కూడా ఇట్లాగే హ్యాండ్. ఇది హ్యాండ్ వరకే నేను సైడ్ జాయింట్ చేస్తున్నానండి, డ్రెస్ ఇంకా పూర్తి కాలేదు. ఎలా మీకు చూపిద్దామని ఒక్కరువ చూడండి. ఇది కూడా అంతే, పై పక్క ఇలా పై పక్క ఒక్క రవ్వ పై పక్క ఇలా వేసుకోవాలి. పై పక్క ఇలా వేసుకున్నాక మళ్ళీ ఉల్టా తీసుకొని ఇట్లా రివర్స్ తీసుకొని మనకి ఎంతవరకు ఆది కొలత ఉంటుందో, మనకి ఆది ఎంతవరకు ఉందో అంతవరకు తీసుకోవాలి. మా బ్లౌజ్కి ఈడ వరకు ఉంటుంది. Blouse sorry dress hand వరకే మీకు చూపిస్తాను. చూపించడానికి ఇలా కుడుతున్నానండి. డ్రెస్ ఇంకా పూర్తిగా ఉంది. ఇలా 2-3 స్టిచ్లు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కుట్లు కనిపించటం లేదు. హ్యాండ్ రివర్స్ చేసినాక ఎక్కడ ఖర్చే కనిపించదు. ఈ సైడు ఇక్కడ కనిపించదు, ఇక్కడ కనిపించదు. ఇదే మెథడ్ మీరు బ్లౌజులకు కూడా పాటించవచ్చు. బ్లౌజ్ హ్యాండ్స్కి, చిన్న చిన్న పిల్లల ఫ్రాకులకి ఇట్లా గుచ్చుకోకుండా ఉంటుంది పై క్లాత్. సిల్క్ అయినా కానీ గరుకున్న క్లాత్, ఏ క్లాత్ అయినా ఇలా వస్తుంది హ్యాండ్ లాస్ట్. హ్యాండ్ ఇలా వచ్చింది కదండి, వేసుకుంటే ఇలా ఉంటుంది. చూడండి, హ్యాండ్ ఇలా ఉంటుంది.